కనిపించినట్టుందయ్యా, వెళ్తే చూస్తే చూడవయ్యా, నెతికితే నెతుకు, కనపడితే కనపడవచ్చు అన్నారు. ఇక చిన్నగా బయలుదేరిన. కానీ ఇంత మునుపు గాల్లో ఎగిరేటువంటి ఆంజనేయ స్వామి అంటే ఏం చేయాలో, పైనుంచి లెగిసిపోవాలి. ఇప్పుడు లెగలేకపోతున్నా. ఈ మధ్యన మందు కొట్టిన కూరగాయలు తిని మీలాగా నడవటం ఎగరటం లేదా పట్టు పోయింది. ఇక చిన్న నడుచుకుంటూ వస్తున్నా. కానీ రామనామ సంకీర్తన ఎక్కడ వినిపించటం లేదు, కనిపించటం లేదు. ఆటోలో చూసినా, సెల్ ఫోన్లో చూసినా, రేడియోలో చూసినా, టీవీలో చూసినా, ఆడియోలో చూసినా, వీడియోలో చూసినా, వయసు కుర్రోడు నోటుకుంటూ చూసినా భక్తి రసమే లేదు. రామనామ సంకీర్తన చేయండి నాయన అన్న, మాకు రాదు బాబు అన్నారు. మరి నీకేమవుతుంది అన్న, నేను అటంటే అంటాడు నీ కాను బాబు, పలసర బైక్ మీద రాను బాబు. నేను అటంటే ఈ పాటలు పాడుతున్నారండి నాయన, ఈ పాటలు పాడుతున్నా నాకు కూడా నీరసం వచ్చి తట్టుకుంది. రామనామ సంకీర్తన చేస్తే మీకు మోక్షం వస్తుంది. ఇలాంటి పాటలు పాడితే మీకు నీరసం వచ్చి తెల్లారి పనిలో కూడా పోలేరు నాయన. ఈ పాటలు నా చెవులు కాడ కూడా రాకూడదు. రామనామ సంకీర్తనం అంటే ఏంటి? శ్రీరాముడే తండ్రి సీతమ్మ మన తల్లి.